బీసీలను నమ్మించి మోసం చేసిన జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగే నైతిక హక్కు లేదని మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ నాయకులు పితాని సత్యనారాయణ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఏలూరులో గౌడ సమాఖ్య ఆధ్వర్యంలో గౌడ, శెట్టిబలిజ, శ్రీశయన, ఈడిగ ఆత్మీయ సదస్సును ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న పితాని సత్యనారాయణకు ఆత్మీయ స్వాగతం లభించింది. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి ఆయనకు ఘనస్వాగతం పలికారు. సదస్సు అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై పితాని విరుచుకుపడ్డారు. బీసీల కోసం 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేశామని గొప్పలు చెప్పుకుంటున్న ముఖ్యమంత్రి జగన్ ఆ కార్పొరేషన్ చైర్మన్లకు కనీసం కూర్చోవడానికి కుర్చీలు కూడా వేయలేదంటూ ఎద్దేవా చేశారు. బడేటి చంటి మాట్లాడుతూ వైసీపీ పాలనలో దౌర్జన్యం, దోపిడీ, లూటీలు పెరిగిపోయాయని, ఈ తరుణంలో ధర్మం వైపు ఉండాల్సిన బాధ్యత ప్రజలందరిపైన ఉందని అన్నారు. ప్రజల్ని మభ్యపెట్టేందుకు మరోసారి సిద్ధమైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి సాగనంపాలని సూచించారు. కార్యక్రమంలో జనసేన ఏలూరు ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, టీడీపీ నాయకులు ఉప్పాల జగదీష్ బాబు, ఎంఆర్డి బలరాం, ఎరకల సాంబశివరావు, శంఖ బాలయోగి, పట్నాల వెంకటేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి పథంలో చేసినప్పుడు చంద్రబాబు నాయుడు ఫుడ్ ఫర్ వర్క్ కానీ అనేక ఆ రోజున అభివృద్ధి పథంలో తీసుకెళ్ళాం. ఇవాళ ఉంటే మనం ఎక్కడైనా ఏం చేస్తాం, ఎలక్షన్ ఉంటుంది కానీ ఈ విధాన నిర్ణయాలు కానీ మొత్తం అడ్మినిస్ట్రేషన్ లా అండ్ ఆర్డర్ కూడా చేతులు ఇలా భ్రష్టు పెట్టిన సమయం అయితే దుర్మార్గ పాలనలో దీన్ని లక్షల నిధులు తీసుకొచ్చి మన డెవలప్మెంట్ కోట్ల రూపాయలు మనం తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి మరి ఆయన బీసీ అలాగే
గారిని కానివ్వండి, ఉమ్మడి పంచమ
ఒక శాసనసభ్యుడు అంటే ఎలాగున్నా బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన ఏలూరు
తీసుకెళ్ళినటువంటి మగోడు మనగడ్డ లక్షణ
బీజేపీ పార్టీల ఐక్యత.
మాజీ కార్పొరేటర్ గాడి మనమ్మ గారు అబ్బాయి
ఓకే.
రవి.
ఈ రాష్ట్రంలో ల్యాండ్ టైటిల్ ద్వారా భూ యజమాని తన భూమిని కోల్పోయే పరిస్థితి వస్తే అనేక సార్లు ప్రతిపక్ష పార్టీగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మాట్లాడితే లెక్క చేయలేదు. ఈరోజు మీరు చెప్తా ఉన్నారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి. లేదు, బలహీన వర్గాలకు సంబంధించిన అనేక ఏహో బీసీ ద్వారా బీసీ డిక్లరేషన్ చేసిన తర్వాత ఆయా సామాజిక వర్గాలకి మేము ప్రత్యేకమైన కేటాయింపులు కేటాయిస్తుంటే నీకు ఆశ్చర్యం వేస్తుంది. అంటే బలహీన వర్గాలు ఉన్నతంగా పెరగడం లేదు, బలహీన వర్గాలు ప్రత్యేకమైన నిధులు ఇవ్వడానికి లేదు. ఇది నీ బాధ.
ఇది మా యొక్క ఉమ్మడి మేనిఫెస్టోలో ఉన్న బలహీన వర్గాలకు ప్రత్యేకమైన నిధులు ఇవ్వడానికి, ప్రత్యేకమైన అర్హతలు ఇవ్వడానికి, ఆఖరికి కొన్ని కొన్ని సామాజిక వర్గాల వ్యాపార భాగస్వామి ఇవ్వడానికి కూడా సిద్ధమైంది. మమ్మల్ని క్రిటిసైజ్ చేసే దమ్ము సత్తా మీకున్న వైఎస్ఆర్ పార్టీకి ఉందా, జగన్మోహన్ రెడ్డికి ఉందా, సజ్జల రామకృష్ణారెడ్డికి ఉందా అని ప్రశ్నిస్తా ఉన్నా. We are strong to commit to declare our manifesto as a committed manifesto. Thank you.
ఈ రోజున ఆత్మీయ సమావేశాలు ఏదైతే సాధికారిక సమితిలు పెట్టిన తర్వాత ప్రతి సంఘంలో కూడా వేసుకోవడం జరుగుతుంది. ప్రతి కులం నుంచి కూడా పార్టీకి ఏ విధంగా చేయాలి సేవలు, పార్టీ ఇదివరకు ఏం చేసింది అనేది ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. నిన్న కూడా యాదవ సంఘం ఆత్మీయ సమావేశం జరగడం జరిగింది. దేశానికి స్వతంత్రం వచ్చింది కానీ ఆంధ్రప్రదేశ్లో స్వతంత్రం పోయింది. ఆ స్వతంత్రాన్ని మళ్ళీ 2024లో మనం అందరం తెప్పించుకుని ప్రతి కులం కూడా ఏ రోజునైతే ఈ దౌర్జన్య పరిపాలనకి అంతం పలకడానికి ప్రతి ఒక్కరు కూడా చైతన్యంతో ఓటేశారని చెప్పే దిశగా మనం ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళాలి. ఈ 10 రోజుల్ని కూడా మనం ఒక సైనికుల్లాగా పనిచేసి ఈ కూటమి అభ్యర్థులను గెలిపించవలసిన బాధ్యతను మీరు అందరూ తీసుకుంటారని సభాముఖంగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు కామన్ సైట్ ఇచ్చి మళ్ళీ తాత్కాలికంగా ఏదైతే ఇప్పుడున్న ప్రజాప్రతినిధి అందరినీ కూడా మభ్య పెట్టాలని చూస్తున్నారు. తప్పనిసరిగా మీ అందరికీ కూడా ఏదైతే మీకు కళ్యాణ మండపం కట్టుకోవడానికి స్థలం కావాలో గౌడ సంఘానికి ఏలూరు నియోజకవర్గం నుంచి మంచి ఏది కామన్ సైట్ కాని సైట్ ఇప్పించే బాధ్యతను మేము తీసుకుంటామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
అభివృద్ధి అన్ని తోడై ఈ రోజున ప్రయాణం చేస్తున్నటువంటి కూటమి అభ్యర్థుల్ని మనం అందరం కూడా మరి ఎక్కడికక్కడే ఒక ప్రణాళికబద్ధంగా కమిటీలు ఏర్పాటు చేసుకొని వారి వారి సామాజిక వర్గాల్లో వాళ్ళని మేలుకొలిపి మరి కూటమి అభ్యర్థుల్ని గెలిపించుకునేటువంటి భారీ మెజార్టీతో గెలిపించుకునేటువంటి దిశగా మనం అందరం కూడా ప్రయాణం చేయాలని చెప్పి తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి.
మనకి వైన్ షాప్లో 20% రిజర్వేషన్ పెట్టడంతో పాటు ప్రత్యేకమైనటువంటి కులానికి ఒక మేనిఫెస్టోని పెట్టుకొచ్చి డిక్లరేషన్ ఇచ్చున్నాం కాబట్టి బీసీలకి 1,50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేదానికి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి అందరం కూడా ఈ ఏలూరు సెగ్మెంట్లో అత్యధిక మెజార్టీతోని గ్యారంటీ సీట్ అని మొట్టమొదటి నుంచి అనుకుంటున్న సీటు బడేటి చంటి అన్నది. ఆ చంటి అన్నదే మిగతా సెగ్మెంట్ల కన్నా కూడా హైయెస్ట్ మెజార్టీతో మనం గెలిపించుకుని ఆయన గిఫ్ట్ ఇచ్చి ఆయనతోని మనం పని చేయించుకుందాం, మనకు కావాల్సింది చేసుకుందాం ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు అవకాశం.